రామ్ గోపాల్ వర్మకి వరుస ఎదురు దెబ్బలు అని చెప్పాలి. వ్యూహం సినిమా ఈరోజు కోర్టు వారు ఆపడం జరిగింది. వ్యూహం సినిమా వచ్చేసరికి సెన్సార్ సర్టిఫికేట్ రద్దు చేస్తూ హైకోర్టు అనేది నిర్ణయం తీసుకుంది. ఆ వ్యూహం సినిమా రేపు జనవరి 11వ తారీఖు వరకు మళ్ళీ విచారణ వాయిదా వేసేసింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో రామ్ గోపాల్ వర్మ వ్యూహం సినిమా ముందుకెళ్లే అవకాశాలు కనపడుతున్నాయా అంటే మాత్రం అది చెప్పలేని పరిస్థితి. ఇక రెండో విషయం ఏంటంటే రామ్ గోపాల్ వర్మకి రెండో ఎదురు దెబ్బ ఏంటంటే వ్యూహం సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్లో అయితే సామాన్యురాలైనటువంటి ఊరు పేరు లేని బర్రెలక్కని అన్ని ఓట్లు వస్తే అంత ఫేమస్ అయితే అంత సెలబ్రిటీ హోదా ఉండి పవన్ కళ్యాణ్ 4 ఓట్లు సంపాదించలేకపోయాడు. ఇది పవన్ కళ్యాణ్ స్టేటస్ అని చెప్పి రామ్ గోపాల్ వర్మ ఆ రోజు పవన్ కళ్యాణ్ ఉద్దేశిస్తూ బర్రెలక్కను కామెంట్ చేసుకుంటూ ముందుకెళ్ళాడు. ఇప్పుడు ఇదే బర్రెలక్క గారు ఏదైతే రామ్ గోపాల్ వర్మ పైన ఉమెన్ కమిషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. రామ్ గోపాల్ వర్మ బహుశా ఈ కేసు కూడా ఆయన మళ్ళీ విచారణకు ఎదుర్కోవచ్చు ఏమో అది ఇదని చూడాలి. ఎందుకంటే గతంలో కూడా రామ్ గోపాల్ వర్మ ఈ మహిళలను కామెంట్ కించపరిచాడు ఐదు అని చెప్పి పోన్ సినిమా ఆ టైంలో ఉంది కదా, అదే సినిమాను గాడ్ ట్రూత్ అండ్ సెక్స్ ఏదో ఉంది ఆ సినిమా కనుకుంటా. ఆ సినిమా అప్పుడు సేమ్ ఇలాగే పెద్ద పెద్ద ఇష్యూ అయిపోయి మీడియాలో హైలైట్ అయిపోయి బాగా హైలైట్ అయితే రామ్ గోపాల్ వర్మ ఉమెన్ కమిషన్ ముందు హాజరయ్యి తన వాదన వినిపించాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో రామ్ గోపాల్ వర్మకి చాయిసెస్ ఏంటి? ఎందుకంటే ఓ పక్క పచ్చ మీడియా టార్గెట్ చేస్తూ ఉంది, ఇంకో పక్క తెలుగుదేశం టార్గెట్ చేస్తూ ఉంది, ఇంకో పక్క పవన్ కళ్యాణ్ అభిమానులు టార్గెట్ చేస్తున్నారు. అందుకు నిదర్శనంగా మొన్న వదిలేసరికి తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళు కలిసి రామ్ గోపాల్ వర్మ ఆఫీస్ ముందు గోలగోల చేశారు. ఇవన్నీ చూసినా ఏ ఊరికైనా కానీ రామ్ గోపాల్ వర్మ తదుపరి స్టెప్ ఎలా ఉంటుంది? ఎందుకంటే రామ్ గోపాల్ వర్మ ఎలా చేసినా కూడా ఫైనల్గా ఆ సినిమాని తను అనుకున్న సినిమాని జనాల్లోకి ఏ విధంగా తీసుకెళ్లాలో రామ్ గోపాల్ వర్మకు తెలిసినంత టెక్నిక్ నాకు తెలిసి మన ఇండియన్ ఇండస్ట్రీలో ఎవరూ తెలియదు. ఎందుకంటే అతను వాడిన కెమెరా పనితనాలు కానీ లేకపోతే అతను చూపించిన విధానాలు కానీ కొత్తగా ఇంకొకరు ఫాలో అయ్యేలా చేశాడు కాబట్టి మేబీ ఇది ఒక ట్రెండింగ్ లాగా రామ్ గోపాల్ వర్మ మంచి అనుభవంగా తీసుకొని దీన్ని ఎలా జనాల్లో తీసుకెళ్తాడు అనేది మాత్రం అది కూడా ఇక్కడ సస్పెన్స్. వ్యూహం సినిమాని అయితే రామ్ గోపాల్ వర్మ రిలీజ్ చేయకుండా అయితే ఉండడు. విత్ కోర్ట్ ఆర్డర్స్ ఒబే చేసుకుంటారు, రిలీజ్ ఖచ్చితంగా చేస్తాడు. అది ఏ మూమెంట్లో ఎలా చేస్తాడో తెలియదు, అది మాత్రం చూడాలి.